Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 25వ భాగాన్ని వినేద్దాం. శ్రవంతి, ఒక్కసారి అల్లుడు గారితో మాట్లాడాక ఆలోచిద్దాం అంది శ్యామల. అమ్మా, నాకు ఇది ఇంకా సాగదీయడం ఇష్టం లేదు. మిమ్మల్ని పిలిచింది విజయ్ గారికి నేను విడాకులు ఇస్తున్నానని చెప్పడానికి మాత్రమే. మీరు ఆయనతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక అనుతో ఆయన పెళ్లికి అత్తయ్య గారు ఒప్పుకుంటే చాలు అంది శ్రవంతి. చూశారుగా మీ కూతురి నిర్వాకం, పదండి వెళ్దాం. మన మాటకు విలువ ఇవ్వనప్పుడు ఇక మనం ఎందుకు ఇక్కడ ఉండాలి అంది శ్యామల కోపంగా. శ్యామల నువ్వుండు అని శ్రవంతి దగ్గరికి వెళ్ళి, చూడమ్మా, నాకు తెలిసి నువ్వు ఏది ఆలోచించకుండా చెయ్యు, కానీ తప్పో ఒప్పో నీకు విజయ్ బాబుతో పెళ్ళయింది. మనం అనుకోగానే తెంచుకునే బంధం కాదమ్మా పెళ్ళంటే. ఒక తండ్రిగా నేను నిన్ను సపోర్ట్ చేస్తాను, కానీ విజయ్తో నువ్వు విడిపోయాక ఈ సమాజంలో నువ్వు ఒంటరిగా బ్రతకాలి. మేము నీకు కడవరకు తోడు ఉండలేం కదా. ఈ సమాజం నీకు ఇచ్చే మంచినే కాదు చెడును కూడా స్వీకరించగలను అనుకుంటేనే నువ్వు తీసుకునే నిర్ణయం ఎలాంటిదైనా నాకు ఇష్టమే అన్నారు కుమార్ గారు. శ్రవంతికి కుమార్ గారి మాటలకి ఏడుపు వచ్చింది. కానీ దాన్ని కంట్రోల్ చేసుకుని ఆయన్ని హత్తుకొని, నా మీద మీకున్న నమ్మకానికి thanks నాన్నగారు. నేను చాలా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. మూడు ముళ్ళ బంధంతో ముడిపడిన బంధం కన్నా మనసుతో ముడిపడిన బంధం గొప్పది నాన్నగారు. అందుకే నేను మా బంధం కన్నా ఆయన మనసుకే విలువ ఇస్తున్నాను. మీరైనా అమ్మకి నచ్చ చెప్పండి అంది. కుమార్ గారు ఇంకేం మాట్లాడలేకపోయారు. శ్రవంతి తలనిమిరి, నీ ఇష్టం తల్లి, నీ మంచి మనసుకంతా మంచే జరుగుతుంది అన్నారు. అక్క, అమ్మ అన్నట్లు ఒకసారి బావగారి అభిప్రాయం కూడా తెలుసుకో అంది సాహితి. ఆయన మనసు నాకు తెలుసు, ఆయన ఎవరితో ఉంటే సంతోషంగా ఉంటారో కూడా నాకు తెలుసు అంది శ్రవంతి. అనుకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. శ్రవంతి చేయి పట్టుకుని, అక్క నువ్వు నా కోసం ఇదంతా ఎందుకు చేస్తున్నావు? అందరూ చెప్పినట్లు ఒకసారి విజయ్ని అడుగుదాం అంది. వీళ్ళంతా నా వైపు నుండి ఆలోచిస్తున్నారు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. నేను విజయ్ గారి వైపు నుండి ఆలోచిస్తున్నాను. ఆయనకి నువ్వంటే ఇష్టం అను. ఆయన నీతో ఉంటేనే సంతోషంగా ఉంటారు. మన మనసుకు నచ్చిన వారితో ఉంటేనే మనం సంతోషంగా ఉంటాం. నాకు వీళ్ళందరికన్నా ఆయన సంతోషమే ముఖ్యం అంది శ్రవంతి. జీవన్, సాహితీ, సింధు, రాఖీ, ప్రవీణ్ శ్రవంతి అంత స్థిరంగా తన అభిప్రాయం చెప్పాక ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉన్నారు. ఏదో ఫైల్ కోసం వచ్చి అప్పటి వరకు శ్రవంతి మాటలు వింటున్న విజయ్ కోపంగా లోనికొచ్చాడు. విజయ్ రాకను ఊహించని అందరూ షాక్ అయ్యి అతన్ని చూశారు. శ్రవంతికి అతను ఎందుకు వచ్చాడో అర్థం కాక అతన్నే చూస్తూ ఉంది. ఏంటి అందరూ అలా చూస్తున్నారు? ఈవిడిగారు చెప్పింది విన్నారు కదా, మీ అమూల్యమైన అభిప్రాయాలు కూడా చెప్తే విని నాకు అనిపించింది నేను కూడా చెప్తాను అని శ్రవంతి ముందు నిలబడి ఆమెకు దగ్గరగా వచ్చి, చెప్పు, నేనేమైనా చెప్పచ్చా? లేక తమరికి నా మనసు బాగా తెలుసు కదా, మీరే నా తరపున చెప్తారా అన్నాడు. అతను అంత దగ్గరగా ఉండేసరికి శ్రవంతి నోటి నుండి మాటలు రావడం లేదు. ఏంటి మాట్లాడవు? ఏ వాళ్ళతోనే మాట్లాడతావా? ఏమన్నా నాకు అనూకి పెళ్లి చేస్తావా? నా పెళ్లి గురించి చెప్పడానికి నువ్వెవరే అని అంతలోనే సారీ సారీ అని ఆమె మెడలో తాళి పట్టుకొని, ఓ మర్చిపోయాను, మన మధ్య ఇదొకటి ఉంది కదా, నువ్వు నా భార్యవి కదా, ఆ హక్కుతో మాట్లాడావా? మరి నీకు ఇష్టం లేకుండా ఈ తాళి నీ మెడలో కట్టాను, అవునా కాదా అన్నాడు. శ్రవంతి ఏం మాట్లాడుకున్నా అతన్నే చూస్తుంది. మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళనే చూస్తున్నారు. ఏంటి గుడ్లగూబలా అంత కళ్ళేసుకొని చూస్తున్నావు? అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు గట్టిగా.
విజయ్ అలా అరిచేసరికి శ్రవంతి భయపడి అవును అంది మెల్లగా. మన పెళ్ళి మనకిష్టం లేకుండా జరిగింది, సో మన బంధానికి విలువలేదు అంతేగా అన్నాడు విజయ్. అంతే అన్నట్లు తలూపింది శ్రవంతి. మరి మన బంధానికి విలువ లేనప్పుడు నీ మాటకి నేనెందుకు విలువ ఇస్తాను అన్నాడు విజయ్. విజయ్ మాటలకి శ్రవంతికి కళ్ళ నిండా నీళ్లు వచ్చాయి. వాటిని బయటికి రానివ్వకుండా ఆపుకుని అతన్ని చూస్తుంది. ఓ, కన్నీళ్లు బయటికి రానివ్వకుండా బాగానే కంట్రోల్ చేస్తున్నావే, ఇలానే నువ్వు నాపై ఉన్న ఫీలింగ్స్ని కూడా కంట్రోల్ చేసుకున్నావా అన్నాడు. నాకు మీపై ఎలాంటి ఫీలింగ్స్ లేవు అంది శ్రవంతి మెల్లగా. ఏమన్నా వినపడలేదు, మళ్ళీ చెప్పు అన్నాడు గట్టిగా. వినపడినా కూడా కావాలని అలా అన్నాడు విజయ్. శ్రవంతికి అతను మళ్ళీ అరిచేసరికి భయంతో చెమటలు పట్టేశాయి. విజయ్ తను భయపడుతుంది, వదిలే అన్నాడు జీవన్. రేయ్, మీరెవరు మధ్యలో రాకండి, ఇక్కడేం జరిగినా సరే మీరు కూడా అని అన్నపూర్ణమ్మ గారిని కుమారు శ్యామల వాళ్ళ వైపు కూడా చూశాడు. ఏంటే చెమటలు పడుతున్నాయి, నేనంటే అంత భయమా అన్నాడు. అవును అన్నట్లు తలూపింది శ్రవంతి. నాకు కావాల్సింది సైకిల్ కాదు మాటలు. అవును, ఇందాక ఏదో అన్నావు, ఏంటిది? ఏదో విలువల గురించి చెప్పావే, మర్చిపోయాను. ఏంట్రా ప్రవీణ్ అది అన్నాడు విజయ్. బావా ఇప్పుడు అది అవసరమా అన్నాడు ప్రవీణ్. అవసరమేరా, ముందు చెప్పు అన్నాడు విజయ్. బావా అది మూడు ముళ్ళతో ఏర్పడిన బంధం కన్నా మనసుతో ఏర్పడిన బంధానికి విలువ ఉంటుందని చెప్పింది అన్నాడు. విజయ్ శ్రవంతి మెడలో తాలిబొట్టు చేతిలోకి తీసుకుని, అంటే దీనికున్న విలువ కన్నా అని ఆమె చేతిని తన గుండెలపై పెట్టుకుని, ఇందులో ఉన్నదానికే విలువ ఎక్కువ అంతేగా అన్నాడు. అవును అంది శ్రవంతి అతని గుండెలపై ఉన్న తన చేతిని వెనక్కి తీసుకుంటూ. అతను ఆమె చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని, అంటే ఇప్పుడు నా మనసులో ఎవరుంటే వాళ్ళతోనే సంతోషంగా ఉంటాను అంతేగా నువ్వు ఇంతకు ముందు వాళ్ళతో చెప్పింది అన్నాడు. అవును అంది శ్రవంతి. సరే నువ్వు చెప్పిందే చేస్తా అంటూ ఒక చేత్తో శ్రవంతి చేతిని ఒక చేత్తో అను చేతిని పట్టుకుని దేవుడి గదిలోకి తీసుకెళ్లాడు. అందరూ వాళ్ళ వెనకే వెళ్లారు. ఇప్పుడు చెప్పు శ్రవంతి, నా మనసులో ఉన్న వారితో ఉంటేనే బంధానికి విలువ అవునా అన్నాడు. అవును అంది శ్రవంతి. ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పాను, నువ్వు కూడా అదే అనుకుంటున్నావా అన్నాడు విజయ్. అవును అంది అను. అయితే నా మనసులో ఎవరుంటే వాళ్ళ మెడలో ఇది ఉంటే అప్పుడు దానికి విలువ అని మీరిద్దరి అభిప్రాయం అని శ్రవంతి మెడలో బొట్టు చూపిస్తూ, అయితే ఎప్పటి వరకు ఎందుకు, ఇప్పుడే నీ కోరిక తీరుస్తాను అని శ్రవంతి నీ చేత్తో నాకు తాళి ఇవ్వు అన్నాడు. శ్రవంతి అర్థం కానట్లు చూసింది. నీకే చెప్పేది, అక్కడున్న తాళి తీసివ్వు అన్నాడు విజయ్. శ్రవంతి వణుకుతున్న చేతులతో అమ్మవారి దగ్గరున్న పసుపు తాడు తీసి విజయ్కిచ్చింది. విజయ్ నవ్వి, ఎందుకు నీ చేతులు వణుకుతున్నాయి, నువ్వు చెప్పిందే కదా చేస్తున్నాను అంటూ తాలిబొట్టు కట్టాడు. విజయ్ చేసిన పనికి అనుతో పాటు మిగిలిన వారు కూడా షాక్ అయ్యారు. ఆఫ్టర్ 5 years Vijay ఇంటికొచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకోవడంలో బిజీగా ఉన్నాడు. నాన్న విజయ్, అందరూ వచ్చేసారు, ఇక పార్టీ మొదలు పెడదామా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఓకేమా అంటూ లోనికి వెళ్ళి, వీళ్ళు ఇంకా రెడీ అవ్వలేదా అనుకుని పైకి చూసి, అను అందరూ వచ్చేసారు, మీదే లేట్ అన్నాడు. లేట్ నాది కాదు విజయ్, నీ కూతురిది. అమ్మాయి గారికి ఒక మాదిరివి నచ్చదు కదా, తనకు నచ్చిన డ్రెస్ వేసుకునేసరికి ఈ టైం అయింది అంది అను.
డాడీ అంతా అబద్ధం, మమ్మీనే లేట్ చేసింది అంటూ అను చేతిలో నుండి దిగి విజయ్ దగ్గరికి వెళ్ళింది 4 ఏళ్ల మోక్ష. అవునా అని మోక్షాన్ని ఎత్తుకుని, మీ మమ్మీకి భయమే లేదు, తన సంగతి తర్వాత చెప్తాలే, నీకోసం అంతా వెయిట్ చేస్తున్నారు, వెళ్దామా అన్నాడు విజయ్. ఓకే డాడీ అని విజయ్ బుగ్గపై కిస్ చేసి రాయల్ లాస్య రావడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది మోక్ష. మామా ఏంటి ఇంత లేట్, బావెక్కడా అంది. ఏంటే వచ్చి రాగానే బావని అడుగుతున్నావు, నా కొడుకు నీకిచ్చి చేయను, నువ్వు అసలే రౌడీ బేబీవి, నా కొడుకు నీతో వేగలేడు అంది లాస్య. మామ చూడు అత్త ఏమంటుందో అంటూ బుంగమూతి పెట్టింది మోక్ష. అత్త పని నేను ఇంటికెళ్ళాక చెప్తాలే, నువ్వే మా ఇంటికి కాబోయే మహాలక్ష్మివి అని మనసులో అనుకుని, నువ్వు ఈ డ్రెస్లో చాలా క్యూట్గా ఉన్నావు అన్నాడు రాయల్. హా కదా మామ, డాడీ తెచ్చారు నా కోసం అంది మోక్ష. లాస్య మోక్ష బుగ్గ లాగి, డాడీ కూతురివే నువ్వు, ఈ డ్రెస్ నేను మీ మమ్మీ వెళ్ళి తెచ్చాం, క్రెడిట్ మీ డాడీకి ఇస్తావా అంది. కొనింది మీరే అయినా డబ్బులిచ్చింది మా డాడీ కదా అత్త, అందుకే అలా అన్నాను అంది మోక్ష. ముద్దురువే నువ్వు, నీతో మాట్లాడి గెలవలేం, అదిగో మీ బావ వదిన వస్తున్నారు చూడు అంది లాస్య. అత్తో నీ అంత ముదురు కాదులే కాదులే నేను కదా మామ అని లిఖిత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది మోక్ష. వెళ్తున్న మోక్షను చూసి అల్లరి పిల్ల అనుకున్నారు రాయల్ లాస్య. జీవన్, సింధు 3 ఏళ్ల బాబు తరుణ్తో అప్పుడే లోపలికి వచ్చారు. హాయ్ సింధు, హాయ్ జీవన్ గారు, బాగున్నారా అంటూ వాళ్ళకి ఎదురు వెళ్ళింది అను. బాగున్నాం అను, నువ్వెలా ఉన్నావు, మీ వారు ఎక్కడా అంది సింధు. ఇక్కడే ఉన్నారు అంటూ సింధు చేతిలో బాబుని ఎత్తుకుని, ప్రవీణ్ అన్న ఇంకా రాలేదేంటి అంది అను. ఇక్కడే ఉన్నాను, ఫ్లైట్ లేట్ అయింది, అందుకే వచ్చేసరికి టైం అయింది అన్నాడు ప్రవీణ్. కరెక్ట్ టైంకే వచ్చావన్నయ్య, ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదు. అది సరే, ఏంటి ఒక్కడివే వచ్చావు, ఈసారైనా జంటగా వస్తావనుకున్నాను, నీదే లేట్, అందరికీ పెళ్ళిళ్ళై పిల్లలు కూడా పుట్టేశారు అంది అను. తొందరేముంది సిస్టర్, చేసుకుంటానులే అన్నాడు ప్రవీణ్. రేయ్ ఇప్పటికే లేట్ అయింది, నీకు చేసుకోవాలనిపించినప్పుడు నీకు పిల్లని ఎవరు ఎవరు, అసలే ముదిరిపోయావు, తర్వాత నీ ఇష్టం అన్నాడు జీవన్. అబ్బా కాసేపు మీ పెళ్లి గోల ఆపండ్రా, ఇంతకు విజయ్ ఎక్కడా అన్నాడు ప్రవీణ్. మేము ఇప్పుడేరా వచ్చింది, వెళ్దాం పదా వాడి దగ్గరికి అన్నాడు జీవన్. బాబు చాలా క్యూట్గా ఉన్నాడు సింధు, అన్నీ నీ పోలికలే అంది అను. హా పోలికలు నావే అయినా వీడికన్నీ బాబు బుద్ధులే వచ్చాయి, కావాలంటే చూడు, వీడి నీ దగ్గర ఉన్న వాడి చూపు ఆ పాపపై ఉంది అంది సింధు నవ్వుతూ. అను కూడా బాబు చూస్తున్న వైపే చూసి నవ్వుకుంది. రాఖీ తన 2 ఏళ్ల కొడుకు ఆర్యన్ ఏడుస్తుంటే ఎత్తుకుని సముదాయిస్తున్నాడు. రేయ్ వాణ్ణి చూడరా, అప్పుడే వీడికి పిల్లల్ని ఎత్తుకునే డ్యూటీ స్టార్ట్ అయింది అన్నాడు ప్రవీణ్. హా తప్పదురా, ఏమైనా అంటే మేము నవమాసాలు మోసి కష్టపడి నొప్పులు భరించి కన్నా మీరు కాసేపు కూడా పిల్లల్ని ఎత్తుకోలేరా అంటారు, వాళ్ళ మాటల కంటే వీళ్ళని ఏడుపే వినసొంపుగా ఉంటుంది అన్నాడు జీవన్. జీవన్ ఇప్పుడేమైనా అన్నావా అంది సింధు. నేనేమంటా బంగారం, బాబుకు అన్నీ నీ పోలికలే అని చెప్తున్నా అంతే అన్నాడు జీవన్. ఏంటి రాకీ, సాహితీ ఎక్కడా, నువ్వెత్తుకున్నావు బాబుని అంది సింధు. ఆవిడ గారు కొత్త చీర కట్టింది, నలిగిపోతుందని వీడిని నాకు అప్పగించింది, వీడు అమ్మ కన్నా ముదురు, అస్సలు ఏడు పాపడం లేదు అన్నాడు రాకీ. చెప్పాను కదరా ఆడవాళ్ళంతా ఇంతే అన్నాడు జీవన్ ప్రవీణ్తో.
అందుకేరా నేను పెళ్ళొద్దంది అన్నాడు ప్రవీణ్. ఇంతలో వాళ్ళ దగ్గరికి విజయ్ వచ్చి, ఏంట్రా ఇప్పుడే వచ్చేది అన్నాడు. నిన్నే వచ్చేవాళ్ళం, లాస్ట్ మినిట్లో వీడికి ఫీవర్ రావడం వల్ల ఆగిపోయాం అన్నాడు జీవన్. హో ఇప్పుడు పర్వాలేదుగా అన్నాడు విజయ్. తగ్గింది విజయ్. ఇంతకు బర్త్డే బేబీ ఎక్కడా అంది సింధు. అదిగో అక్కడ పిల్లలతో ఆడుకుంటుంది అన్నాడు విజయ్. పాపకు అన్నీ నీ పోలికలే వచ్చాయి విజయ్ అన్నాడు ప్రవీణ్. అన్నయ్య పోలికలే కాదు కోపం కూడా వచ్చింది, ఒకసారి అటు చూడండి అన్నాడు రాఖీ. వాళ్ళంతా లిఖిత్ని కొడుతూ అతని దగ్గర చాక్లెట్ లాక్కుంటున్న మోక్షాన్ని చూసి నిజమే రాఖీ అన్నారు ఒకేసారి. విజయ్ నీ కూతురు కూడా తనకి నచ్చింది, బలవంతంగా అయినా సాధించుకుంటుంది, అచ్చం నీలానే అన్నాడు ప్రవీణ్. రేయ్ నన్ను నా కూతుర్ని పొగిడింది చాలే కానీ నేను వెళ్ళి మోక్షాన్ని తీసుకొస్తా, ఇక కేక్ కట్ చేద్దాం అన్నాడు విజయ్. అదేంట్రా వచ్చి ఇంతసేపు అయింది, సిస్టర్ ఎక్కడా కనిపించలేదు అన్నాడు ప్రవీణ్. ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదా, వాళ్ళు రెడీ అవ్వడానికి సగం రోజు పడుతుంది అన్నాడు విజయ్. హలో విజయ్, నువ్వు శ్రవంతిని ఏమైనా అంటే నేను ఒప్పుకోను, నీ కూతురు వల్లనే పాపం తన శారీ పాడైంది, అందుకే లేట్ అయింది అంది అను. అదేంటి మోక్ష, మోక్ష ఏం చేసింది అంది సింధు. ఏం చేయలేదని అడగాలి నువ్వు, తనకన్నా ముందు రెడీ అయిందని శ్రవంతి చీరపై సాస్ పోసింది, పాపం తను మోక్షాన్ని ఏమి అనలేక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. ఓ అలానా, చాలా అల్లరి పిల్లే అయితే అని పైకి చూసి అదిగో మాటల్లోనే వస్తుంది శ్రవంతి అంది సింధు. అందరూ పైనుండి దిగుతున్న శ్రవంతిని చూస్తున్నారు. వావ్ అను, మన శ్రవంతి చాలా అందంగా ఉంది కదా ఆ శారీలో అంది సింధు. హా సింధు, మన శ్రవంతి కట్టడం వల్ల చీరకే అందం వచ్చింది అంది అను. చాలే ఆపండి, మా సిస్టర్కి దిష్టి తగులుతుంది అన్నాడు ప్రవీణ్. శ్రవంతి కిందికొచ్చి అందరినీ పలకరించి సింధు కొడుకుని ఎత్తుకుని ముద్దు చేసింది. విజయ్ తనని ఇంకా చూస్తుండడం చూసి సిగ్గుపడి, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి మోక్షాన్ని తీసుకొస్తా అంది. నువ్వు ఉండక్క, నేను వెళ్ళి తీసుకొస్తాను అని మోక్ష దగ్గరికి వెళ్ళింది సాహితి. ఈలోపు వివేక్ మేఘన తన కూతురు శాన్వితో వచ్చారు. శ్రవంతి వాళ్ళని అందరికీ పరిచయం చేసింది. ఫంక్షన్ అయ్యాక గెస్టులు అందరూ వెళ్ళిపోయారు. ఇక రాయల్, లాస్య, వివేక్, మేఘన, సింధు, జీవన్, రాఖీ, సాహితి, ప్రవీణ్, అను ఇంకా తన భర్త మిగిలారు. పిల్లలు ఆడుకుంటూ ఉంటే పెద్దవాళ్ళు గార్డెన్లో కూర్చున్నారు. చాలా రోజులైంది మనం కలిసి అన్నాడు ప్రవీణ్. హా, ఆ రోజు తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడం అందరం అంది సింధు. విజయ్, శ్రవంతి ఎక్కడా అన్నాడు రాయల్. సాహితీ కొడుకు నిద్రపోతే శ్రవంతి పడుకోబెట్టడానికి వెళ్ళింది. మా అన్నయ్య మీ చెల్లి వెనకాలే వెళ్ళారు, వాళ్ళకి వాళ్ళకి 1.25 లక్ష ఉంటాయి, మనకెందుకు అంది లాస్య నవ్వుతూ. ఆమె మాటలకి అందరూ నవ్వుకున్నారు. అసలు వాడు ఆ రోజు అలా చేస్తాడని ఎక్స్పెక్టే చేయలేదు అన్నాడు జీవన్. అవును, ఆ రోజు ఎంత టెన్షన్ పడ్డామో దేవుడికే తెలియాలి అంది సాహితి. ఏంటి మీరు మాట్లాడుకునేది, దేని గురించి అంది మేఘన. అదో పెద్ద కథలే మేఘ అంది సాహితి. మరీ అంత పెద్దగా వద్దులే, చిన్నగా చెప్పు అంది మేఘన. సాహితి మేఘనాకి చెప్పడం స్టార్ట్ చేసింది. విజయ్ తాళి కట్టడం వరకు సాహితి మేఘనాకి చెప్పింది. ఆ తర్వాత నేను మీకు చెప్తాను.
విజయ్ శ్రవంతి చేతిలో తాళి తీసుకుని, నువ్వు చెప్పినట్లే నా మనసులో ఉన్న వారికే ఈ తాళి కడతాను అని శ్రవంతి మెడలో తాళి కట్టాడు విజయ్. అనుతో సహా మిగిలిన అందరూ విజయ్ చేసిన పనికి షాక్ అయ్యారు. శ్రవంతికి అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. తన మెడలో ఉన్న పసుపు తాడు చేతిలోకి తీసుకుని విజయ్ని చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నీకు ఇంకా అర్థం కాలేదా? నా మనసులో ఉంది నువ్వే. ఏంటి నమ్మట్లేదా? అయితే చెప్తా విను. నిన్ను మొదటిసారి గుడిలో చూసినప్పుడే నువ్వు నాకు నచ్చావు. అందుకే అమ్మ అడిగిన వెంటనే ఓకే చెప్పాను. కానీ అప్పుడు నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. నా మనసులో ఇంకా అను ఉండడం వల్ల నీకు దగ్గర కాలేకపోయాను. నువ్వు నా వల్ల బాధపడుతున్నావని నాకు తెలుసు, కానీ ఏమీ చేయలేకపోయాను. అను అమెరికా నుండి వచ్చాక తను నాకు ప్రపోజ్ చేసినా కూడా నేను ఆమెకి మనస్ఫూర్తిగా దగ్గర అవ్వలేకపోయాను. అను విషయం నీకు చెప్దామని చాలాసార్లు అనుకున్నా, కానీ నువ్వెలా రియాక్ట్ అవుతావని చెప్పలేదు. అరకులో నువ్వు మా ఫోటోలు చూసి ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. అప్పుడే నిర్ణయించుకున్నాను అనుకి మన పెళ్లి గురించి చెబుదామని. కానీ డాక్టర్ ఆమెకి టెన్షన్ కలిగించే విషయాలు చెప్పొద్దని చెప్పారు. అందుకే అనుకి చెప్పలేకపోయాను. నేను మిమ్మల్ని మోసం చేస్తున్నానేమో అనిపించేది. మీకు నిజం చెబితే మీరు నన్ను క్షమిస్తారో లేదో అని చెప్పలేకపోయా. నిజం చెబుతున్నా శ్రవంతి, ఒకప్పుడు అనుని ప్రేమించిన మాట నిజం. కానీ నువ్వు ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చావో నాకు తెలియకుండా నా మనసులో కూడా వచ్చేసావు. ఆ రోజు గుడిలో నీకు అను గురించి చెప్పి నా మనసులో భారం దింపుకొని నిన్ను మనస్ఫూర్తిగా నా భార్యగా స్వీకరిద్దామనుకున్నాను. కానీ అంతలోనే ఇలా జరిగింది. కానీ నువ్వు నిజం తెలిసాక కూడా నా గురించి ఆలోచించావు. అనుకి నాకు పెళ్లి చేయాలని అనుకున్నావు. నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు శ్రవంతి అని ఆమె చేయి తన గుండెలపై పెట్టుకుని, నన్ను నమ్ము శ్రవంతి, ఇక్కడుంది నువ్వే అని అమ్మవారి దగ్గర కుంకుమ తీసి ఆమె పాపెట్లో పెట్టి ఆమె ముందు మోకరిల్లి ఆమె చేతిని అందుకుని, రాత రాసిన బ్రహ్మ సాక్షిగా, జన్మనిచ్చిన అమ్మ సాక్షిగా, నా ప్రాణంలో ఊపిరి ఉన్నంత వరకు నిన్ను ఒడివనని మాట ఇస్తున్నాను. నాకు మరో జన్మల మీద నమ్మకం లేదు, కానీ ఈ జన్మకు నువ్వే నాదానివి. జీవితాంతం నన్ను భరిస్తావా అన్నాడు విజయ్. శ్రవంతికి అతను అలా అనేసరికి నోట మాట రాలేదు. ఒక పక్క విజయ్ తనను ప్రేమిస్తున్నానని సంతోషపడాలో అను గురించి బాధపడాలో అర్థం కాలేదు. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, నా మీద నమ్మకం లేదా అన్నాడు. ఉంది అన్నట్లు తలూపింది. విజయ్ ఆమె చేయి పట్టుకుని హాల్లోకి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టాడు. అందరూ వాళ్ళ వెనకే వచ్చారు. అను అక్కడి నుండి వెళ్ళిపోదామనుకుంది. అది గమనించిన విజయ్, అను నీతో మాట్లాడాలి అన్నాడు. విజయ్, నువ్వు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు శ్రవంతిని ఎంత ప్రేమిస్తున్నావో నాకు అర్థమైంది. శ్రవంతి లాంటి భార్య నీకు దొరకడం నీ అదృష్టం. నాకు చాలా సంతోషంగా ఉంది నువ్వు శ్రవంతిని యాక్సెప్ట్ చేసినందుకు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది అను. ప్రవీణ్ విజయ్ దగ్గరికి వెళ్ళి, చాలా మంచి పని చేశావు బావా, ఇక్కడ నుండి నీకన్నీ మంచి రోజులే అన్నాడు. కాసేపు అందరినీ టెన్షన్ పెట్టావు కదరా విజయ్ అంది సింధు. ఆ మాత్రం చేయకపోతే ఈవిడిగారు నా మాట వినదు. మీకు చెప్పినట్లు నన్ను కూడా నోరు మూసుకుని కూర్చోమంటుంది, అందుకే అలా మాట్లాడాను అన్నాడు విజయ్. పోనీలే, ఇక అంతా హ్యాపీనే అన్నాడు రాఖీ. అప్పుడేమైంది, నీకు సాహితికి పెళ్ళయ్యాక అప్పుడు అందరికీ హ్యాపీనే అన్నాడు విజయ్. అన్నయ్య, నీకు మా విషయం తెలుసా అన్నాడు రాఖీ. మీ అన్నయ్య నీకు ఎలా కనిపిస్తున్నాడు? నాకు మా పెళ్లి రోజే తెలుసు. నువ్వు సాహితీ చెప్పడం వల్లనే మా పెళ్లి ఆపడానికి వచ్చావని తెలుసు.
పాపం పెళ్లి కొడుకు నేనే అని నీకు తెలియదు కదా, చాలా షాక్ అయ్యావుగా ఆ రోజు నన్ను చూసి అన్నాడు విజయ్ నవ్వుతూ. అంటే నీకు అప్పుడే తెలుసా అన్నాడు రాఖీ. ఆ రోజు సాహితి నీతో ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను కానీ నువ్వని అనుకోలేదు, నువ్వు వచ్చాక తెలిసింది సాహితి నీతోనే మాట్లాడిందని అన్నాడు విజయ్. ఏంటి రాఖీ, అన్నయ్య చెప్పింది నిజమా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అవును పెద్దమ్మ, నీకు ముందే చెప్పాల్సింది కానీ అన్నయ్య వదిన కలిసాక చెబుదామని ఆగాం అన్నాడు రాఖీ. పోనీలే, అక్క చెల్లెలు ఇద్దరూ ఒకచోటే ఉంటారు, సాహితి నా చిన్న కోడలుగా రావడం నాకు ఇష్టమే అన్నారు ఆవిడ. ఆ అమ్మకిష్టమే, మరి మీరేమంటారు మావయ్య అన్నాడు విజయ్. వాళ్ళకిష్టమైతే మాకు ఇష్టమే అన్నారు కుమార్ గారు. అయితే ఇప్పుడే పంతులు గారికి ఫోన్ చేసి వీళ్ళ పెళ్లికి ముహూర్తం పెట్టిస్తా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అందరూ రాఖీ సాహితీల పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు. పెద్దవాళ్ళంతా ఒకవైపు, సింధు, జీవన్, సాహితీ, రాఖీ, ప్రవీణ్ ఒకవైపు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. శ్రవంతి మాత్రం ఇంకా షాక్లోనే ఉంది. వాళ్ళు పెళ్లి గురించి చెప్పింది కూడా వినలేదు. పసుపు తాడు చేతిలో పట్టుకుని దాన్నే చూస్తూ ఉంది. శ్రవంతి పరిస్థితి చూసి విజయ్కి నవ్వొచ్చింది. అందరూ మాటల్లో పడి శ్రవంతిని గమనించలేదు. విజయ్ సోఫాలో నుండి లేచి శ్రవంతిని తన రెండు చేతులతో ఎత్తుకున్నాడు. శ్రవంతి కంగారుగా చుట్టూ చూసింది. అందరూ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. వీళ్ళని అస్సలు పట్టించుకోలేదు వాళ్ళు. ఏంటి అలా చూస్తున్నావు అంటూ ఆమెని పైకి తీసుకెళ్తూ, దేవుడికి మొక్కు తీరిస్తే పిల్లలు పుడతారా, మన ప్రయత్నం కూడా చేయాలిగా అన్నాడు విజయ్ ఆమెను చూసి కన్నుకొట్టి. శ్రవంతి విజయ్ మాటలకి సిగ్గుపడి అతని గుండెల్లో ఒదిగిపోయింది. వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయాక అందరూ ఒకేసారి నవ్వేశారు. అమ్మయ్య, ఎలా అయితేనేం వీళ్ళు కలిశారు అంది సింధు. హా, ఇక నువ్వు రెడీగా ఉండు, వెళ్దాం అన్నాడు జీవన్. అప్పుడే ఎక్కడికి, మా పెళ్ళయ్యే వరకు మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు రాఖీ. అన్నపూర్ణమ్మ గారు, కుమార్ గారు కూడా అదే చెప్పేసరికి జీవన్ సరే అన్నాడు. రాత్రి భోజనాల దగ్గర ఏంటి వీళ్ళు ఇంకా గదిలో నుండి రాలేదు, వెళ్ళి పిలుద్దామా అన్నాడు ప్రవీణ్. రేయ్ మొద్దు, అందుకేరా నిన్ను పెళ్లి చేసుకోమంది, వాళ్ళు చాలా రోజుల తర్వాత కలిశారు, వాళ్ళు మనం డిస్టర్బ్ చేయకూడదు, ఆకలి అయితే వాళ్ళే వస్తారు అన్నాడు జీవన్. అవునా, సరే అయితే అన్నాడు ప్రవీణ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.